నీవును భీష్ముడు ద్రోణుడు భూవినుత విశుద్ధ ధర్మబుద్ధులరగుటన్ మీ వచనమున కపార్థముగా వింపగా అంత కార్యగతి మూఢుడనే. మీ పంచిన విధంబున అప్పాండవులకు అర్ధరాజ్యం ఇచ్చెదనని భీష్మ విదుర ద్రోణాదులైన బాంధవ ప్రధానులయు దుర్యోధనాదులైన పుత్రులయు సమక్షంబున నిశ్చయించి అప్పుడ పాండవులంతోడ్తేర విదురుంబంచిన ఆతండును ధృతరాష్ట్రు శాసనంబున ద్రుపదు పురంబున కుంజని పుత్ర భ్రాతృ పరివృతుండైయున్న ద్రుపదుని వాసుదేవ సహితులైయున్న పాండవులను గాంచి ధృతరాష్ట్రుండు పుత్తెంచిన వివిధ రత్నభూషణాదుల వేరువేర ఇచ్చి తానును వారి చేత ప్రతిపూజితుండై కేశవ పాండవ సమక్షంబున విదురుండు ద్రుపదునకిట్లని ఏ అభిజాతుండవు ధర్మశీలుడవు నీయందైన సంబంధము ఇందభిరమ్యంబు అనురూపము ఇష్టము అని సౌహార్దంబునన్ జాహ్నవీ ప్రభవుండున్ ధృతరాష్ట్రుడున్ కృపుడు కుంభప్రోద్భవుండున్ యశో విభవాలంకృత సంతసంబువడిరి ఉర్వీవంద్యులు ఇష్టంబునన్. తల్లియు కన్న ఏవురునుదాత్తమతుల్ తమయొద్ద వాసినన్ తల్లడమంది అందరును తద్దయు దుఃఖిత చిత్తులైరి. నీ అల్లుర పాండుపుత్రుల ప్రియంబున చూడగగోరుచున్న వారు ఎల్ల జనంబులున్ కురుకులేశ్వరుడాదిగ బంధువర్గముం.
గురుగుణయుతులగు కొడుకుల కురుకులము వెలుంగనైన కోడలి కృష్ణన్ పరమ పతివ్రత గొంతిని కరుణను రాబనిచె రాజు గజపురమునకున్. నీచేతననుజ్ఞాతులై కాని వీరలు రానేరరు కావున వీరళన్ పుత్తెంచునది అనిన విదురునకు ద్రుపదుండిట్లని ఏ. రవినిభతేజుడైన ధృతరాష్ట్రుడు పంపగ నీవు కార్యగౌరవమున వచ్చినప్పుడా తిరంబుగ వీరికి నిష్టసిద్ధి తానౌటది ఏమి సంధియమే. అంబుజనాభుడు నీవు పాండవ ప్రవరులకెల్ల ప్రొద్దును శుభంబ తలంతురు కాదే నెమితో. నీవును ద్రోణుండును వసుదేవతనూజుండు భీష్మధృతరాష్ట్రులు సద్భావమున నెద్ది సేయంగా వగచితిరి అది హితంబ కాక ఉండగునే అనిన వాసుదేవుండిట్లనియే. ఎవ్వరును నేమి చేయుదురు ఇవ్విదురుడు పాండవులకు హితమునరింపన్ నెవ్వగనుండు దలంపకుడు ఇవ్వీరులకగు అభీష్టము ఇది మొదలుంగా అనిన అందరకు ధర్మనందనుండిట్లనియే. కురుముఖ్యులు ధృతరాష్ట్ర విదుర భీష్ములు గురులు మాకు ద్రుపద ప్రభుడున్ గురుడు మురాంతకుడు జగద్గురుడు ఇందర మతమునను అగున్ శుభయుక్తుల్ అని యుధిష్ఠిరుండు వారి అనుమతంబున తమ్ములుందానును హస్తిపురంబునకు బోవ నిశ్చయించి ద్రుపదు వీడ్కొని ప్రయాణోన్ముఖుండయ్యన్. ఇట్లు విదురుండు పాండవుల పాంచాలిని కుంతీదేవినిందోడ్కొని వాసుదేవ ధృష్టద్యుమ్నుల పరిమిత Vasudeva దృష్టద్యుమ్నులు అపరిమిత సేనా సమన్వితులై తోడరాగా వచ్చునంత వారలరాక విని ధృతరాష్ట్రుండు వికర్ణ చిత్రసేన ద్రోణ కృపాచార్యులను ఎదురు పుత్తెంచినన్ తత్సైన్య సమేతులయి మహోత్సవంబుతో pandavulu గజపుర ప్రవేశంబు సేయునప్పుడు వారలంజూచి పురజనులెల్లను కరమనురక్తులై ధర్మస్వరూపుడు ఈ ధర్మతనయుడు అనుజులు తానును చనుదెంచి పాండుభూజనపతి జీవించి మనల కావ ప్రీతితో తానిప్పుడేతించే మేలయ్యే ఇమ్మహాత్ములకు దైవమ్ము పురుషకారంబు కలుగంగా దారుణీరాజ్యంబు వాయునే ఆపదల్వాయుగాక దాన హోమ జప విధానముల్ మనకివి కలవయేని ధరణి వలయ రాజ్యము ఇందయుండి ధర్మనందనుడొనరించుచుండు కావు తమ అఖండితముగా అని పౌరులెల్లా దీవించుచుండ పౌరవకులనందనులు అయిన పాండునందనులు వచ్చి భీష్మ ధృతరాష్ట్రాది కురువృద్ధులకు మ్రొక్కి సకల జనానురాగంబొనరించుచు దుర్యోధనాదులతో కలసి ఎప్పటి ఎట్ల రాజ్య విద్యా వినోదంబుల ఏను సంవత్సరంబులుండునంత ఒక్కనాడు ధృతరాష్ట్రుండు భీష్మ విదుర ద్రోణ దుర్యోధనాదుల సమక్షంబున పాండవులకిట్లనియే. సర్వలోక కర్మ సాక్షి ఈ కృష్ణుండు సాక్షిగాగా మీకు సకల వృద్ధ రాజులొద్ద అర్ధరాజ్యమిచ్చితి పాండురాజ విభవమెల్ల రమణగునుడు అని ధర్మరాజునభిషిక్తుంజేసి నెమ్మిజని ఖాండవ ప్రస్థమ్ము నివాసమ్ము చేసి తద్దయుననురాగం మెసగా ఉండు అందు తిరమ్ముగనని పనిచే పాండురాజాత్మజులన్. pandavulu ను ధృతరాష్ట్రు శాసనంబునను భీష్మాదుల అనుమతంబునను వాసుదేవ సహితులయ్యి ఖాండవ ప్రస్థమ్మునకుంజనిరి అంత.